నాయుడికి ఇరవై మూడు సీట్లే వచ్చినాయి.
హ్మ్.
నీకు వచ్చిన ఓట్ల కంటే ఒక పాయింట్ పది శాతం తక్కువే వచ్చినాయి కిందటిసారి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాకుండా కూర్చోలేదే అసెంబ్లీకి, ఫస్ట్ సెషన్లోనే కూర్చున్నారే, అపోజిషన్ సీట్లోనే కూర్చున్నారే.
హ్మ్. అవును. అవును.
ఆ రోజున ఆయన లేచి మాట్లాడబోతున్నటువంటి సందర్భంలో ఏదైతే గవర్నర్కి ధన్యవాదాలు తెలిపే తీర్మానం ప్రసంగిస్తుంటే వెటకారాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కామెడీలు చేశారు. ఆయన నవ్వుతూనే సమాధానం చెప్పారు.
హ్మ్.
అవును, రాజకీయాలు ఒకసారి ఇటు నుంచి అటు అవుతుంది, నా జీవితంలో నేను ఎక్కువసార్లు ప్రతిపక్ష పాత్రే పోషించాను అని చెప్పేసి నేను వివరంగానే చెప్పారు, మొహమాటం లేకుండా చెప్పారు.
హ్మ్.
చంద్రబాబుని చూసి నేర్చుకును. ఇప్పుడు ఎల్లవేళలా కూడా నా వైఖరే కరెక్ట్ అనకూడదు, మారాలి. చంద్రబాబు నాయుడు ఇంతకుముందు పొత్తుల విషయంలో ఫెయిల్యూర్ అయ్యాడు, తప్పు చేశాడు ఆయన.
హ్మ్.
ఆ తప్పును సరిదిద్దుకున్నాడు కదా ఈ దఫా. అదే పవన్ కళ్యాణ్తో కలిసి సాగాడా, అదే బీజేపీతో కలిసి సాగాడా అంటే తప్పును సరిదిద్దుకున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
ఎదగాలి అనుకుంటే నీలో ఉన్నటువంటి తప్పు, నీకు వచ్చినటువంటి లోపాన్ని సరి చేసుకోవాలి.
అవును.
నేను మొండిగా ఉంటాను, మూర్ఖంగా ఉంటాను, పులులు సింహాలు పందులు ఈ గోలంతా ఏంది అసలు? ఫస్ట్ నువ్వు వెళ్ళాలా సభకి.
అదే గదా!
ఎస్, వాళ్ళు అవమానిస్తే అవమానింపవాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నువ్వు అవమానించలేదా?
హ్మ్.
ఆయన అవమానించబడలేదా? ఆ అవమానాన్ని చూపెట్టినే కదా వచ్చింది.
అదే గదా! అదే గదా!
ఇంతకుముందు నువ్వెట్ట అధికారంలోకి వచ్చావు?
హ్మ్.
నిన్ను అవమానించబట్టినే కదా అసెంబ్లీలో అన్నిసార్లు అవమానిస్తున్నారు.
హ్మ్.
మాట్లాడడం బిగించేయగానే యనమల రామకృష్ణ లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ అంటాడు, ఇంకొకళ్ళు లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ అంటాడు. అసలు మాట్లాడనీయకుండా చేసి ఒక ఐదు పది నిమిషాల ఉపన్యాసం అంటే అంట్లో తొమ్మిది నిమిషాలు టీడీపీ వాళ్ళు లాగేసుకునే వాళ్ళు, ఈయన మాట్లాడినిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
అట్లాగే ఇరవై